హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలకు వెళ్ళిపోదాం. Priyasakhi one zero three. ధరణి వింత ప్రవర్తన, దానికి కారణం? ఆ సిచ్యువేషన్ అతడి మెదడులో ముద్రించుకుపోయింది. ఏమాత్రం నచ్చలేదు అతనికి. వచ్చి పడుకో చిరాగ్గా చెప్పేసి బెడ్ దగ్గరికి వెళ్ళాడు. గగన్ పక్కకు వచ్చి ముడుచుకుని పడుకుంది ధరణి. అటువైపుకు తిరిగి ఏడుస్తోంది. గగన్లో అసహనం తారాస్థాయిలో ఉంది. ఎప్పుడు బరస్ట్ అవుతాడో అతనికే తెలియకుండా ఉంది. అంతకుముందు వారి మధ్య ఉన్న సంతోష క్షణాలు ఇద్దరికీ గుర్తురాలేదు ఆ క్షణం. గట్టిగా ఊపిరి వదిలి కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుని ధరణి వైపు కళ్ళు తిప్పి చూశాడు. అటువైపుకు తిరిగి ఉంది. ఆమె భుజాలు అదురుతున్నాయి. గట్టిగా నిట్టూర్చి అతడు లేచి కూర్చుని ఆమె వైపు తొంగి చూశాడు. కళ్ళు మూసుకుని ఉంది, ఏడుస్తోంది. ధరణి ఆమె చెంప మీద చెయ్యి వేసి పిలవగా కష్టంగా ఏడుపు ఆపుకుంటూ మరింత గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె తలని తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె గుండెలు అదురుతున్నాయి. ధరణి అతడు మరోసారి పిలుస్తూ ఆమెను మెల్లిగా పైకి లేపి తన దగ్గరికి తీసుకున్నాడు. కళ్ళు కిందకి దించి సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. ఏడవడం వల్ల కన్నీటికి అతుక్కుపోయిన జుట్టుని మెల్లిగా చెవి వెనక్కి జరిపి ఆమె కళ్ళు తుడిచాడు. ధరణి, ఏంటిది? ఆమె చెంప మీద కందిపోయిన అతని చేతి వేళ్ళ గుర్తులు కనిపించగానే అతని మనసు చివుక్కుమంది. కానీ ఆ సమయంలో ఆమెని కంట్రోల్ చేయడానికి అతనికి ఇంకే మార్గం కనిపించలేదు. ధరణి, I'm really sorry అతడు అలా చెప్పగానే గబుక్కున కళ్ళు ఎత్తి చూస్తూ అతడి నోటి మీద చెయ్యి అడ్డుపెట్టింది. కళ్ళతోనే అలా మాట్లాడొద్దని వారించింది. ఆమె ముక్కు పెదవులు ఎర్రబడిపోయాయి. తడి కన్నులు అతడినే చూస్తున్నాయి. నువ్వెంతకీ కంట్రోల్ అవ్వకపోవడంతో నాకేం చేయాలో తోచలేదు. పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటే కోపం వచ్చేసింది అతను సంజాయిషి చెప్తుంటే, అక్కడ ఎవరో ఉన్నారండి, అందుకే భయపడిపోయాను అని అతడి గుండెల్లో ముఖం దాచుకుంటూ ఏడ్చేసింది. గగన్ బ్రుకుటి ముడిపడింది. అతడు చూసినప్పుడు బయట ఎవరూ కనిపించలేదు. అసలు నువ్వెందుకు విండో దగ్గరికి వెళ్ళావు అని అడిగాడు. అంతేకాకుండా ఆమె జుట్టు తడిగా ఉండడం గమనించాడు. ఆమె బట్టలు చూసి అయోమయంగా ఆమె వంక చూశాడు. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, ధరణి లుక్ ఎట్ మీ అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ, అసలు ఏమైందో సరిగ్గా చెప్పు. అంత గాఢ నిద్రలో ఉన్న నువ్వు ఎందుకు లేచావు? అతని కంగారు బయటపడకుండా చాలా మామూలుగా అడగడానికి ప్రయత్నం చేశాడు.
నాకు నిద్రలో మెలకువ వచ్చింది. శరీరం అంతా ఏదో భారంగా తెలియకుండా ఉంటే స్నానం చేసి వచ్చాను. ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో విండో తీసి గాలి కోసం చూశాను. అక్కడ ఎవరో ఉన్నారు. ఒక్కసారిగా నల్లగా ఎవరో నిలబడి ఉండడంతో భయం వేసి అరిచాను అని చెప్పింది ధరణి. మెలకువ వచ్చిందా? అసలేమైంది? ప్రాబ్లం ఏంటి? ఆమె నుదురు చెక్ చేస్తూ అడిగాడు. ఏమో అండి, తెలియట్లేదు బేలగా చెప్పింది ధరణి. రేపు హాస్పిటల్కి వెళ్దాం, ఏం కాదు, భయపడకు, నేను ఇక్కడే ఉన్నాను. అంత భయం ఏంటి నీకు అని అడుగుతూనే ఆమె తలని హృదయానికి హత్తుకున్నాడు. ఆమెను చూస్తే జాలి వేసింది అతనికి ఆ క్షణం. ఈ టైంలో ఎవరైనా తలస్నానం చేస్తారా? ఆమె తల లోపల వేలు పెట్టి చెక్ చేస్తూ అడిగాడు. ఇప్పుడు కూడా నా బాడీ ఏదోలా ఉందండి, నాకు భయం వేస్తుంది. తల ఎత్తి భయం భయంగా అతని వంక చూసింది. వాట్? ఉలిక్కి పడ్డట్టుగా ఆమె వైపు చూశాడు అతను. అవును, ఏం తెలియట్లేదు. అతడి మెడవంపులో ముఖం దాచుకుని గట్టిగా కౌగిలించుకుంది. ఆమె వెన్ను నిమురుతూ హాస్పిటల్కి వెళ్దాంలే ఆమెను దూరం జరుపుతుంటే. ఇప్పుడా? ఇప్పుడు కాదు, ప్లీజ్ నన్ను మీ దగ్గర ఉండనివ్వండి. పూర్తిగా అతని మీదకు చేరిపోయి అతని భుజం దగ్గర చెంప ఆనించి కళ్ళు మూసుకుంది. ఆమె చెంప మీద ఎర్రగా కనబడుతున్న గుర్తును చేతితో మెల్లిగా తడిమాడు. అతడు ఎప్పుడూ చెప్పినట్టు ఆమె భయమే ఆమెకు శత్రువు. అది ధరణికి ఎప్పుడు అర్థమవుతుందో, ఎప్పుడు అర్థం చేసుకుంటుందో. ధరణి అతడి మీద నుంచే అటు ఇటు కదులుతోంది అసహనంగా. మెల్లిగా ఆమెను దిండి మీదకు చేర్చాడు. కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. పడుకో. ఆమెను బోర్లా తిరగమన్నట్టు చూడగానే దిండులో ముఖం దాచుకుని బోర్లా పడుకుంది. అతడు అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తాడని చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది. ఆమె వెన్ను భుజాలు నొక్కుతుంటే ధరణి నిద్రలోకి జారుకుంది. ఆ క్షణం నుంచి అతనికి నిద్ర పట్టలేదు. నిద్రలోనే అటు ఇటు కదులుతోంది. మృదువుగా ఆమె తలని నిమురుతూ పక్కనే అలా బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. అతడి ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. కానీ ఏమైందో అతనికి అంతు చిక్కడం లేదు. తెల్లవారుజామున మూగన్నుగా నిద్ర పట్టింది అతనికి. ఆరు గంటలకే మళ్ళీ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ధరణి ఇంకా నిద్రపోతూనే ఉంది. అతడు అలాగే కూర్చోవడంతో బాడీ అంతా పట్టేసినట్టు ఉండడంతో ఒళ్ళు విరుచుకుంటూ ధరణి వైపు చూశాడు. ఆమెని డిస్టర్బ్ చేయాలని అనిపించలేదు అతనికి. అతని వైపుకు తిరిగి ముడుచుకుని పడుకుంది. మెల్లిగా బెడ్ దిగి బాల్కనీ తలుపు తెరిచి ఫ్రెష్ అవడానికి అన్నట్టు వాష్రూంలోకి వెళ్ళిపోయాడు.
అతడు బయటికి వచ్చేసరికి ధరణి ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి చెంప మీద నుదుటి మీద వేళ్లతో తాకి ఇంకాసేపు పడుకోనిద్దాం అనుకున్నాడు. ఆమె నుంచి వెళ్ళిపోతున్న అతనికి ఏదో కనిపించడంతో మళ్ళీ తల తిప్పి ఆమె వైపు చూశాడు. దిండు కవర్ మీద రక్తం. ఒక్కసారిగా గగన్ గుండె జల్లుమంది. భయం అంటే ఏంటో అతడి కళ్ళకు కట్టినట్టు తెలిసింది. వెంటనే ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె ముక్కు నుంచి చెంప మీదకు రక్తపు మరకలు. ఆటోమేటిక్గా అతని కళ్ళు పెద్దవైపోయి అతడి గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. ఆమెను అలా చూసి నిశ్చేష్టుడైపోయాడు. ధరణి అంటూ ఆమె చెంపలు తడుతూ పిలిచాడు. ధరణి అసలు స్పృహలో లేదు. అతడికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు కాసేపు. వెంటనే ప్రకాష్కి కాల్ చేసి విషయం చెప్పి డాక్టర్ని పిలిపించమని తొందర చేశాడు. ఫోన్ చేసి పైకి వచ్చారు మాలవిక, ప్రకాష్. ధరణిని లేపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మాలవిక ఆమెను ఒడిలో ఒడిసి పట్టుకుంది. ఎటు పట్టుకుంటే అటు వేలాడిపోతోంది ధరణి. ధరణిని అలా చూసి భయపడి అప్రయత్నంగా నోటి మీద చెయ్యి వేసుకుంది మాలవిక. గగన్ తడి క్లోత్ తీసుకొచ్చి ఆమె చెంపల వరకు అంటుకున్న బ్లడ్ తుడిచాడు. డాడ్, ఫాస్ట్గా డాక్టర్ని రమ్మని చెప్పండి. అతడి గొంతు సన్నగా వణుకుతోంది. మళ్ళీ కాల్ చేస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళాడు ప్రకాష్. ధరణి పక్కన కూర్చొని ఆమె భుజాన్ని తన మీదకు వేసుకున్నాడు. ధరణి చేతిని పట్టుకొని ఎదురుగా కూర్చొని భయం భయంగా చూస్తోంది మాలవిక. అసలేమైందో ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో కూడా తోచట్లేదు ఇద్దరికి. మామ్! ఎన్నడూ లేనంత బేలగా పిలిచాడు తల్లిని. ఏం కాదు కన్నా, ఏం కాదు, డాక్టర్ వస్తారు వస్తారు కొడుకు చేతిని పట్టుకుని ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఆమెకే లోలోపల ధైర్యం సన్నగిల్లుతోంది. డాక్టర్ రావడానికి ఇరవై నిమిషాలు పట్టింది. వీళ్ళు ముందే చెప్పడంతో ఆమె కావాల్సిన మెడిసిన్ తెచ్చుకుంది. ధరణిని పట్టుకుని అలాగే పక్కన ఉన్నాడు గగన్. ధరణి బెడ్ శాంపిల్స్ తీసుకుని ఆమె పల్స్ రేట్ చెక్ చేసి ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. కాసేపటి తర్వాత ఒత్తిడికి గురైంది అంతే, don't worry doctor Revathi చెప్పింది. అయినా సరే గగన్ మనసు కుదుటపడలేదు. ధరణి కళ్ళు తెరిచే వరకు డాక్టర్ని అక్కడే ఉండమని రిక్వెస్ట్ చేశాడు ప్రకాష్. ఆమెను సరిగ్గా పడుకోబెట్టి ఆమె చేతివేళ్ళని తన చేతివేళ్ల మధ్య బంధించి అతని మరో చేతిని ఆమె చేతి వెనక వైపు వేసి ఆమె ఎక్కడ దూరమైపోతుందో అన్నట్టు పట్టుకున్నాడు అతను. గగన్, ఏం కాదు, డాక్టర్ గారు కూడా అదే చెప్పారు కదా అంటూ కొడుకు భుజం మీద చెయ్యి వేసి మరోసారి చెప్పింది మాలవిక. అసలు ప్రాబ్లం ఏమై ఉంటుంది డాక్టర్? డాక్టర్తో మాట్లాడుతున్నాడు ప్రకాష్. తన చెల్లి ఎలాగో తనకి దూరం అయిపోయింది. ధరణికి చిన్న హాని కలిగినా ఆయన మనసు ఊరుకోవడం లేదు.
మరో గంటకి గాని ధరణికి మెలకువ రాలేదు. అప్పటి వరకు నిమిషం నిమిషం ఊపిరి బిగబట్టి ఉన్నారు అక్కడున్నవారు. గగన్కైతే వెన్నులో తెలియని వణుకు. తను కొట్టడం వల్ల ఇలా జరిగిందా? గిల్టీ ఫీలింగ్ కలుగుతోంది అతనికి. అంత ఒత్తిడి ఎందుకు తీసుకుంటుంది? తను ఆమెకి అన్నీ ఇస్తున్నాడు. ఆమెని అత్యంత ప్రేమగా చూసుకుంటున్నాడు. ఆమెతో మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తున్నాడు. ఎందుకు ఇలా జరిగింది? రోజు నవ్వుతూ హాయిగానే ఉంటుంది. తన పొరపాటేంటి? అతను ఆలోచిస్తున్నాడు. గగన్ మనసంతా ఎలాగో అయిపోయింది ఆమె విషయంలో. ఆమె కదలడంతో ఇహలోకంలోకి వచ్చాడతను. ధరణి కనుపాప మెల్లిగా కదిలింది. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. మెల్లిగా కళ్ళు తెరిచింది. అంతా బోదరగా కనపడుతోంది ఆమెకి. మళ్ళీ కళ్ళు మూసుకోగానే అతడు కంగారు పడిపోయాడు. ఆమె చేతి మీద పట్టు బిగించాడు. ధరణి కళ్ళు తెరిచి చూసింది. ఈసారి ఆమెకు గగన్ రూపం స్పష్టంగా కనబడుతోంది. కానీ అతని ముఖంలో భావాలు ఆమె పొద్దు పొద్దున్నే గమనించలేకపోయింది. లేచారా? బాగా లేట్ అయిపోయింది కదా, కాఫీ తీసుకురానా అని అతని వైపు చూస్తూ మెల్లిగా అడుగుతోంది. ఆమె మాటలు వింటున్న అక్కడి వారు జాలిగా చూశారు. గగన్ రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్నాడు. ఆమె భుజాలు పట్టుకుని మెల్లిగా కూర్చోబెట్టాడు. తననెందుకు పేషెంట్లా ట్రీట్ చేస్తున్నాడో ధరణికి అర్థం కావడం లేదు. కళ్ళు తిప్పి చూసిన ధరణికి కాస్త దూరంలో డాక్టర్ ప్రకాష్ కనిపించారు. గగన్కి కాస్త వెనక మాలవిక కనిపించింది. ఒకవేళ రాత్రి తన బిహేవియర్కి అతను కంగారు పడిపోయి డాక్టర్ని పిలిచాడా? గగన్ వంక అయోమయంగా చూసింది ధరణి. డాక్టర్ దగ్గరికి వచ్చి ధరణిని ఏదో అడిగింది. డాక్టర్ మాటకు మాలవిక ముఖంలో నవ్వు. ధరణి ప్రెగ్నెంట్ అనే సందేహం. సమాధానంగా ధరణి అడ్డంగా తల ఊపి నేలకు కళ్ళు వాల్చేసింది. గగన్కి చిరాకేసింది. ధరణి సిచ్యువేషన్ ఏంటి, ఆ డాక్టర్ అడిగే మాటలేంటి? ధరణి దిగులు పడ్డం అంతా తెలుస్తుంటే ముఖం చిట్లించి చూశాడతను. బ్లడ్ శాంపిల్స్ తీసుకువెళ్ళి సాయంత్రంకి రిపోర్ట్స్ పంపిస్తాను, ప్రస్తుతానికైతే తనకి ప్రమాదమేమీ లేదు అని డాక్టర్ చెప్పగానే మాలవిక తల ఊపింది. డాక్టర్ రేవతిని బయటకు పంపించి వచ్చాడు ప్రకాష్. ధరణి బెడ్ పక్కకు వచ్చి ధరణి తల నిమిరాడు. మావయ్య మెల్లిగా అంటూ ఆయన వైపు చూసింది ధరణి. ఏమైందిరా, ఎందుకంత ఒత్తిడికి గురవుతున్నావు? నిన్నంతా ఇబ్బంది పెట్టే విషయమేంటి? ఆయన అలా ఎందుకు అడుగుతున్నాడో ధరణికి బొత్తిగా పాలుపోలేదు. తను ఎందుకు ఒత్తిడికి గురవుతుంది? తనకేం అర్థం కావడం లేదు అసలు.
అలాంటిదేమీ లేదు మావయ్య, నేను బాగానే ఉన్నాను కదా ఆయనకు చెప్పి భయం భయంగా గగన్ వైపు చూసింది. అప్పటికే అతడి ముఖం బాగా ఎర్రబట్టినట్టు అటేటో చూస్తున్నాడు. నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ధరణి గొంతులో కంగారు స్పష్టంగా వినబడుతోంది వారికి. గగన్ తనని ఎన్నోసార్లు అడిగాడు. తను ఏమీ లేదని చెప్పింది. నిజంగానే తను సంతోషంగా ఉంది. ఈ డాక్టర్ ఏదో చెప్పిపోయింది. గగన్కి ఎక్కడ కోపం వస్తుందో అని తను భయపడిపోతుంది. సరే, నువ్వు హ్యాపీగా ఉంటే అంతకంటే మాకేం కావాలి? చిన్న ఇబ్బంది వచ్చినా మాతో తప్పక చెప్పు ప్రకాష్ లాలనగా నచ్చజెప్తుంటే ధరణి నిలువుగా తలాడించింది. ఫ్రెష్ అవ్వు ధరణి, టిఫిన్ పంపిస్తాను. ధరణి చేతిని సున్నితంగా నొక్కి వదిలేసి పైకి లేచింది మాలవిక. ప్రకాష్ మాలవిక ముఖముఖాలు చూసుకుని గగన్ భుజం మీద చెయ్యి వేసి నొక్కి వెళ్ళిపోయింది మాలవిక. తల్లి ఏం చెప్పదలుచుకుందో గగన్కి తెలుసు. కానీ తన బాధ ఎవరికి అర్థమవుతుంది? లే, ఫ్రెష్ అవ్వు. కనీసం ఆమె వైపు చూడకుండా ఆమె చేతిని పట్టుకుని బెడ్ దింపడానికి చూశాడు. నిజంగా నాకేం ప్రాబ్లం లేదు. నిజంగా అండి, నిజం. చాలా సంతోషంగా ఉన్నాను. అసలు ఈ డాక్టర్ అలా ఎందుకు చెప్పిందో. అతడు తనతో మాట్లాడకపోవడంతో ధరణికి ఏడుపు వచ్చినంత పనైంది. సరేలే అన్నాడు గంభీరంగా. నమ్మట్లేదు మీరు, నిజం చెప్తున్నాను, ఒట్టు. అసలు నాకేమైంది? తల మీద చెయ్యి పెట్టుకుని ఒట్టేసి వెంటనే అతని చేతిని పట్టుకుని ఊపేసింది. లోపల అగ్నిపర్వతం ఎప్పుడు బద్దలవుద్దో అన్నట్టు ఉన్నాడు గగన్. అతడి దవడ కండరాలు అటు ఇటు కదిలి అతని బాధ కోపం రూపాంతరం చెంది ఆ కోపం అసహనంగా మారి అది బయట పెట్టలేక అణుచుకుంటూ అతన్ని అతను బ్యాలెన్స్ చేసుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఎప్పుడు అతను ఎలా రియాక్ట్ అవుతాడో అతనికి కంట్రోల్ మిస్ అయ్యేలా ఉంది. తను ఎంత చెప్పినా ధరణి వినదే. ఎలా మార్చాలి ఈ అమ్మాయిని అతనికి అర్థం కావడం లేదు. నాకు కోపం తెప్పించుకో అతడు మరింత సీరియస్గా చూస్తూ చెప్పడంతో ధరణికి నిజంగానే ఏడుపు వచ్చేసింది. ఏడిస్తే అతను కొట్టనైనా కొడతాడు. ఏడుపు పంటి బిగువున ఆపుకొని అతని చేతిని సున్నితంగా వదిలించుకుంది. ఆమె బాత్రూం వైపు వెళ్ళింది. ఆమె వెనకే వెళ్ళాడు గగన్. ఆమె భుజం మీద టవల్ వేసి బెడ్ మీద కూలబడ్డాడు. ధరణి ముక్కు దగ్గర బ్లడ్ చూసిన అతని ఊపిరి ఒక్కసారిగా ఆగిపోయిన ఫీలింగ్ కలిగింది. అది గుర్తొస్తున్న ప్రతి క్షణం అలాగే అనిపిస్తోంది. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు అతను. రాత్రి జరిగిందంతా నెమరు వేసుకుంటున్నాడు. భయంతో అలా జరిగిందా? భయపడితే అలా ముక్కులో నుంచి బ్లడ్ వస్తుందా?
సాయంత్రం బ్లడ్ రిపోర్ట్స్ వస్తే తెలుస్తాయి. ధరణి ఫుడ్లో ఎవరైనా ఏదైనా కలిపారు అనే ఆలోచన కూడా వచ్చింది. ధరణి తిన్న ప్రతి ఒక్కటి తను తిన్నాడు. చివరికి మంచినీళ్ళు కూడా ఒకటే. అతనికి ఎంత ఆలోచించినా లింక్ దొరకట్లేదు. అతని సమర్థత మీద, అసమర్థత మీద అతనికే కోపం వస్తుంది. తనకు తెలియకుండా ఏదో జరుగుతోంది. రాత్రి తన ఇంటిలోకి ఎవరో వచ్చారని ధరణి చెప్పింది. వెంటనే సీసీ ఫోటోస్ చూడడం కోసం ఫోన్ అందుకున్నాడు. ఎక్కడ ఏమీ తెలియట్లేదు. వెంటనే శత్రుకి కాల్ చేసి రోహన్ గురించి కనుక్కోమని చెప్పాడు. రోహన్ రాత్రంతా బార్లో తాగి ఇంటికి వెళ్ళినట్టు శత్రు చెప్పాడు. ధరణి వింతగా బిహేవ్ చేయడం గుర్తొచ్చింది. అది తెలియాలంటే బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ రావాలి. అతను ఆలోచనలో ఉండగా ధరణి బయటకొచ్చింది. ఆమె టవల్ చుట్టుకొని అలాగే వచ్చేసింది. ఆమెనొకసారి చూసి ముఖం తిప్పేసుకున్నాడు. ధరణి బట్టలు తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది. కాసేపటికి డ్రెస్అప్ అయి బయటకు వచ్చింది. జుట్టు పైకి ముడివేసుకుంది. బొట్టు పెట్టుకుని అతనికి ఎదురుగా కూర్చుంది. నాతో మాట్లాడరా బేలగా అడిగింది. ఆమె కంట్లో నుంచి బయటికి దూకడానికి కన్నీళ్ళు సిద్ధంగా ఉన్నాయి. ఆమె ముక్కు పెదవులు అదురుతున్నాయి. ధరణి అంటూ ఆమె రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు. అసలు నువ్వెలా ఫీల్ అవుతున్నావో, నీకేమనిపిస్తుందో నాకు స్పష్టంగా చెప్పు అంటున్న గగన్ మాటలు అయోమయంగా అనిపించాయి ధరణికి. మీరేమడుగుతున్నారు నాకు అర్థం కావడం లేదు బిక్కమొహం వేసింది ధరణి. అతడు గట్టిగా ఊపిరి వదిలాడు. ఆమె అమాయకమైన ముఖం చూస్తుంటే కోపం కూడా కరిగిపోతోంది. అతని రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని, అసలేమైందో తెలుసా? నీ ముక్కులో నుంచి బ్లడ్ బయటకు వచ్చింది అని అతడు అసహనంగా చాలా గట్టిగా చెప్పాడు. ధరణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోయాయి. ఏంటి బ్లడ్డా? ఆమె స్వరం భయంతో వణికింది. కింద పడిన దిండును తీసి ఆమెకి కనిపించేలా బెడ్ మీద పడేశాడు. ఎర్రటి రక్తపు మరకలు తెల్లటి దిండు మీద పరుచుకుని ఉన్నాయి. అది చూడగానే ధరణికి తల తిరిగిన ఫీలింగ్ కలిగింది. అప్రయత్నంగా చేత్తో ముక్కు దగ్గర తడుముకుంది. ఆమె భారంగా ఊపిరి తీసుకుని భయపడ్డం గమనించి సున్నితంగా ఆమె భుజం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు అతను. కథ కొనసాగుతుంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.